SR vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందు కొన్ని కన్సల్టింగ్కి సంబంధించిన వెహికల్స్ అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. మరి వాటి గురించి పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను అనమాట. అంతకంటే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని అయితే లైక్ అయితే చేయండి. కన్సల్టెన్సీలో వచ్చేసి మహేంద్ర ట్రాక్టర్లు, అలాగే ఐచర్ ట్రాక్టరు, సోనాలిక ట్రాక్టర్ అయితే ప్రస్తుతం అమ్మకానికి అయితే ఉన్నాయి. అందులో కొన్నిటి గురించి అయితే ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. ముందుగా కన్సల్టెన్సీ ఉన్న లొకేషన్ వచ్చేసి తెలంగాణ nalgonda సాగర్ రోడ్ స్వామి రామానంద తీర్థ కాలేజ్ దగ్గర అయితే ఈ యొక్క ట్రాక్టర్ కన్సల్టెన్సీ అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. దీనికి సంబంధించిన లొకేషను అనేది నేను కామెంట్ సెక్షన్లో అయితే పిన్ చేసి అయితే పెడతాను. అలాగే డిస్క్రిప్షన్లో కూడా పూర్తి వివరాలు అయితే ఇస్తానన్నమాట. ముందుగా ట్రాక్టర్ చూసుకున్నట్లయితే ఐచర్ 380 ట్రాక్టరు. వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2023 మోడలు, 8వ నెల. వెహికల్ వచ్చేసి గుడ్ కండిషన్లో అయితే ఉంది. బ్యాక్ ఫ్రంట్ సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఎటువంటి రిపేర్ అయితే లేదు. పేపర్లు అన్నీ క్లియర్గా అయితే ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 5 లక్షలు అయితే చెప్తున్నారు. మాట్లాడుకుంటే కొంచెం ప్రైస్ కూడా తగ్గించే అవకాశం అయితే ఉండొచ్చు. వెహికల్ అయితే సూపర్ కండిషన్లో ఉందని ఓనర్ అయితే చెప్తున్నాడు. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే మహేంద్ర 475 XP plus vehicle model వచ్చేసి 2023 5వ నెలలో ఈ యొక్క వెహికల్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. వెహికల్ యొక్క ప్రైస్ చూసుకుంటే 5,90,000 అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడుకుంటే ప్రైస్ అయితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉందన్నమాట. బ్యాక్ ఫ్రంట్ సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఇంజన్ కండిషన్ బాగుంది. పేపర్లు కూడా క్లియర్ అయితే ఉన్నాయి. వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట. వెహికల్ అయితే కండిషన్ పరంగా ఎటువంటి చిన్న రిపేర్ కూడా లేదనమాట. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే సోనాలికా RX 47 4W drive tractor. ఇది వచ్చేసి 4W drive tractor అనమాట. ట్రాక్టర్ వచ్చేసి గుడ్ కండిషన్లో అయితే ఉంది. ఎటువంటి రిపేర్ అయితే లేదు. అలాగే పేపర్లు కూడా క్లియర్ అయితే ఉన్నాయి. ఇంజన్ కండిషన్ బాగుందని ఓనర్ అయితే చెప్తున్నాడు. బ్యాక్ ఫ్రంట్ దాదాపు 90% అయితే టైర్లు అయితే ఉంటాయి. ఇంజన్కి ఎటువంటి చిన్న రిపేర్ కూడా లేదు. అలాగే దీని యొక్క ప్రైస్ చూసుకుంటే 6,50,000 అయితే చెప్తున్నారు. ఈ 6,50,000 అనేది ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మాట్లాడుకుంటే ప్రైస్ కూడా బార్గెనింగ్ అయితే ఉంటుంది. ట్రాక్టర్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే మహేంద్ర హివో 4W drive tractor యొక్క మోడల్ చూసుకున్నట్లయితే 2022 12వ నెల డిసెంబర్ మంత్లో ఈ యొక్క వెహికల్ అయితే తీసుకున్నారనమాట. ఇందాక చెప్పిన సోనాలిక ట్రాక్టర్ వచ్చేసి నవంబర్ మంత్లో అయితే తీసుకున్నారు. 22 నవంబర్ మంత్లో సోనాలిక ట్రాక్టర్ అయితే తీసుకున్నారు. ఇప్పుడున్న మహేంద్ర ట్రాక్టర్ వచ్చేసి 2022 డిసెంబర్ మంత్లో అయితే తీసుకున్నారనమాట. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. బ్యాక్ ఫ్రంట్ సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఇంజన్కి ఎటువంటి చిన్న రిపేర్ కూడా లేదు. ప్రైస్ చూసుకున్నట్లయితే 7,20,000 అయితే చెప్తున్నారు. ఇది కూడా ఏం ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు లొకేషన్కి వెళ్ళి మాట్లాడుకుంటే ప్రైస్ కూడా కొంచెం తగ్గించే అవకాశం అయితే ఉంటుంది. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. చిన్న రిపేర్ కూడా లేదని ఓనర్ అయితే చెప్తున్నాడు. అలాగే ఈ యొక్క కన్సల్టెన్సీలో వచ్చేసి ఫైనాన్స్ కూడా అవైలబుల్ అయితే ఉంది.
ఫైనాన్స్ అయితే ఈ యొక్క కన్సల్టెన్సీలో అవైలబుల్ ఉందన్నమాట. ఇప్పుడు చెప్పిన వెహికల్స్లలో మీకు ఏ వెహికల్ అయినా నచ్చినట్టయితే లొకేషన్కి వెళ్ళి వెహికల్స్ అయితే చూసుకోండి. వెహికల్ చూసుకొని వెహికల్ అయితే తీసుకోవడానికి అయితే ట్రై అయితే చేయండి. వెహికల్స్ అన్ని గుడ్ కండిషన్లో అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి అన్నీ కొత్త ట్రాక్టర్లు అనమాట, పెద్దగా అయితే వాడలేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫస్ట్ అయితే లొకేషన్కి వెళ్ళండి, ట్రాక్టర్లు అయితే చూసుకోండి. అలాగే ప్రైజులు కూడా బార్గెనింగ్ అయితే ఉంటాయి, ఇదేం ఫిక్స్డ్ ప్రైజులు అయితే కాదనమాట.